చేసేటువంటి హార్డ్ వర్క్, ఈ రెండు సంవత్సరాలు మనం పెట్టేటువంటి ఎఫర్ట్ మన ఫ్యూచర్ మొత్తం కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఈ రెండు సంవత్సరాలు మనం తీసుకునేటువంటి నిర్ణయాలు ఖచ్చితంగా మన లైఫ్ని చాలా సంతోషంగా, మంచి ఉన్నతంగా తీర్చిదిద్దుతంలో ఖచ్చితంగా అది ఉపయోగపడుతుంది అనేది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఈ టైము, ఈ టీనేజ్ టైంలో మన మైండ్ని చాలా చాలా మనం ఆలోచన చేసుకుంటే మన జీవితం అనేది చాలా బాగుంటుంది. సో మీరు నారాయణ గ్రూప్లో ఉన్నారు, definitely this is the fortunate thing for everyone. So ఈ కరికులం ఎంత బాగుంటుంది, మీకు ఎంత క్లుప్తంగా చెప్తున్నారు, ఎంత సూక్ష్మంగా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, ఈ మైక్రో లెవెల్లో షెడ్యూల్ని మీకు ఎంతలా ఫాలో అయ్యేలా చేస్తున్నారు, ఎప్పటికప్పుడు మీకు మిమ్మల్ని ఎలా, ఎక్కడ తక్కువ ఉన్నారు, ఎక్కడ మీరు ఇంప్రూవ్ చేసుకోవాలని పర్సనల్ కేస్ స్టడీ చేసుకుంటూ మిమ్మల్ని టార్గెట్ అని కాదు కానీ బాగా ఫోకస్ చేసి ఇండివిజువల్ కేర్ తీసుకొని చేసేటువంటి మంచి టీం దొరకడం నిజంగానే అదృష్టం. అండ్ ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ సుధాకర్ సారు ఆయనకి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి ఎట్లా అయినా కాలేజీని డెవలప్ చేసుకోవాలన్నారు. దానిలో ఈ ఇయర్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. ఒకసారి మనం నారాయణ రిజల్ట్ తీసుకుంటే కనుక, అంటే మన కందుకూరులో మన కాలేజ్ కాకుండా ఓవరాల్ మనం రిజల్ట్ తీసుకున్నా కూడా ఎంసెట్ నుంచి తీసుకుంటే first rank the one and only from Narayana group, I I T J E E mains the first all India rank from Narayana group, top హండ్రెడ్లో all best ranks from Narayana group, నీట్లో and JEE advance తీసుకుంటే టాప్ టెన్లో five ranks, the best five ranks అన్ని కూడా ఒక్క నారాయణ గ్రూప్కే వచ్చాయి. అంటే వేరే అదర్ ఇన్స్టిట్యూషన్కి వచ్చినా కూడా ఇంత మెజారిటీ ర్యాంక్స్ అనేవి నారాయణ గ్రూప్కి రావడం. అండ్ మోస్ట్ థింగ్ ఏంటంటే సౌత్ ఇండియాలో the best rank from A P, that is from Vijayawada, tenth rank, all India tenth rank కూడా మనకి మన సౌత్ ఇండియా నుంచి బెస్ట్ ర్యాంక్ మనకి ఇక్కడ నుంచే రావడం జరిగింది. అంటే సిబిఎస్ఈ తీసుకోండి four ninety eight, intermediate first year తీసుకోండి అది మీకు four seventy eight sorry four sixty eight, అలాగే సీనియర్ ఇంటర్ తీసుకోండి నైన్ నైన్టీ టూ, బైపీసీ అయినా సరే ఎంపీసీ అయినా సరే. అంటే రిజల్ట్ ఏంటి, ఎగ్జామ్ ఏదైనా సరే రిజల్ట్ ప్రూవ్ చేసుకుంటున్నాం అంటే మేనేజ్మెంట్ అంత చక్కటి కరికులం మనకు ఇస్తుంది. దాన్ని మనం తీసుకోవాల్సినంత తీసుకొని నేర్చుకోవాల్సినంత నేర్చుకుంటే మన లైఫ్కి డెఫినెట్గా టర్నింగ్ పాయింట్ అనేది అవుతుంది. ఖచ్చితంగా ఈ టూ ఇయర్స్లో మీరు పెట్టిన ఎఫర్ట్ అనేది మిమ్మల్ని లైఫ్లో సక్సెస్ఫుల్ పర్సన్గా అయితే హండ్రెడ్ పర్సెంట్ నిలబెడుతుంది. ఇక్కడ మీకు కావాల్సింది మీ సెల్ఫ్, అంటే మీరు ఏ పాత్ అయినా చూస్ చేసుకోండి. ఇంజనీరింగ్కి వెళ్తారా, సివిల్ సర్వీసెస్కి వెళ్తారా, లేకపోతే లా చేస్తారా, లేకపోతే ఓన్ బిజినెస్ మీరు క్రియేట్ చేసుకుంటారా, మీరు ఏ పాత్ అయినా మనం చూస్ చేసుకున్నా కూడా దానిలో ఫస్ట్ మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా చాలా అవసరం. మనల్ని మనం కాన్ఫిడెన్స్గా ఉండేలాగా మనం సెల్ఫ్ మోటివేట్ చేసుకోవాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మనం బిల్డప్ చేసుకోవాలి. అప్పుడే ఇవన్నీ మనకి వర్తిస్తాయి. మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకుండా, మనం నేర్చుకోవాలనే తపన లేకుండా, ఎంత మంచి కరిక్యులం ఉన్నా, ఎంత మంచి ఫ్యాకల్టీ ఉన్నా కూడా అదంతా వ్యర్థం అవుతుంది. కాబట్టి ఫస్ట్ మీరు సెల్ఫ్ కాన్ఫిడెంట్గా, సెల్ఫ్ మోటివేటెడ్గా మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోండి. సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుంది. And second thing.